నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రోడ్లపైన శబ్ద కాలుష్యాన్ని తగ్గించడానికి కువైట్ అధికారులు కొత్త నిర్ణయం తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే, ట్రాఫిక్ సేవలను మెరుగుపరచడం మరియు విధానాలను క్రమబద్ధీకరించే ప్రయత్నాలలో భాగంగా సాంకేతిక తనిఖీ విభాగాల నుంచి అధికారిక మరమ్మత్తు అనుమతి పొందిన తర్వాత మాత్రమే వాహనం మరియు మోటార్ సైకిల్ యొక్క యజమానులు ఎగ్జాస్ట్ సిస్టమ్ మరమ్మతులు చేయడానికి అనుమతించే కొత్త విధానాన్ని కువైట్ ట్రాఫిక్ విభాగం ప్రవేశపెట్టింది. అలాగే కారు కానీ లేకపోతే బైకు కానీ సంబంధించిన సైలెన్సర్లు ఎవరైనా మార్చుకోవాలన్నా, మరమ్మతు చేయించుకోవాలన్నా సరే కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి పొందాలని చెప్పేసి కొత్త విధానాన్ని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టింది. కొత్త వ్యవస్థ కింద అధిక శబ్దం వస్తూ ఉన్న లేదా ఆమోదించబడిన సాంకేతిక నిర్దేశాలను ఉల్లంఘించిన వాహనాలు మరియు మోటార్ సైకిళ్లకు ఎగ్జాస్ట్ మరమ్మత్తు ఫారంలు జారీ చేయబడతాయి. ఈ చర్య అధీకృత వర్క్షాపులు మరియు డీలర్ షాపులలో మరమ్మత్తు ప్రక్రియలను వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి, అదే సమయంలో సాంకేతిక ప్రమాణాలను పూర్తిగా అనుగుణంగా ఉండేలా చూసుకుంటుంది. మరమ్మతులు పూర్తి చేసిన తర్వాత ఉల్లంఘన సరిదిద్దబడిందని నిర్ధారించడానికి యజమానులు తదుపరి తనిఖీ కోసం సాంకేతిక విభాగానికి తమ యొక్క వాహనాన్ని తిరిగి తీసుకుని రావాలి. ఈ చొరవ సేవా నాణ్యతను మెరుగుపరుస్తుంది, కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు రోడ్లపైన శబ్ద కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.